పహల్గాంలో ఉగ్రదాడిని నిరసిస్తూ ఈ దుశ్చర్యలో మృతి చెందిన వారికి సంతాప సూచకంగా జనసేన పార్టీ మౌన దీక్ష చేపట్టింది. ఇందులో భాగంగా గురువారం జనసేన పార్టీ గుంటూరు జిల్లా కార్యాలయం వద్ద పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనపైన శ్రీనివాస్ యాదవ్, జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, సీనియర్ నాయకులు చందు సాంబశివరావు మృతులకి నివాళులర్పించి మౌన దీక్షకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. దేశ సమగ్రత, శాంతి భద్రతలకి విఘాతం కలిగించే చర్యలను సమర్థవంతంగా తిప్పికొడతామని చెప్పారు. ఉగ్రదాడిలో మృతి చెందిన పర్యాటకుల కుటుంబాలకి జనసేన పార్టీ ప్రగాఢ సానుభూతి తెలిపింది. ముష్కర మూకలను ఎన్డీఏ ప్రభుత్వం కూకటి వేలతో పెకిలిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అడప మాణిక్యాలరావు, కటకంశెట్టి విజయలక్ష్మి, అలివేలు మధులాల్, జట్టి బాబు, అశోక్, కదిరి సంజీవ్, రంజిత్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో జరిగినటువంటి టెర్రరిస్టుల దుశ్చర్యని ఖండిస్తూ జనసేన పార్టీ మూడు రోజుల సానుభూతి సంతాప దినాలుగా ప్రకటించి వారి కుటుంబాలకు సానుభూతి తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టింది. టెర్రరిస్టులుగా ఉన్నటువంటి వారు కూడా మనుషులే, వారు కూడా కుటుంబాలు ఉన్నాయి, వారికి కూడా వారు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక మనిషిని చంపిన తర్వాత వారి కుటుంబ పరిస్థితి ఏంటి, వారి పరిస్థితి ఏంటి కూడా ఆలోచించుకోవాలి. అయినా కూడా వారు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడితే కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. తప్పనిసరిగా వారిపై చర్యలు ఉంటాయి. వారి వెనక ఎంత పెద్ద దేశాలున్నా, ఎంత పెద్ద మనుషులున్నా కూడా వారికి కూడా తగిన శాస్తి చెప్పడానికి కూటమి ప్రభుత్వం ముందుంది. ఎవరూ కూడా ఒక మనిషిని చంపేంతగా ఆలోచన చేయకూడదు. టెర్రరిస్టులైనా కూడా మనుషులే. వారు ఏదో రకంగా వారు ఎవరైతే వారిని ప్రేరేపిస్తున్నారో ఆ ప్రేరేపణలో మంచి తీసుకోవాలి, కానీ చెడుని తీసుకొని ఇట్లా దేశాల మీద పడి, సమాజం మీద పడి మనుషులు చంపే విధంగా రావడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఖండి ఈ యొక్క చర్యని తీవ్రంగా ఖండిస్తూ చనిపోయిన వారి కుటుంబాలకి మా జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, గుంటూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి మారణ హోమాన్ని నిరసిస్తూ జనసేన పార్టీ ఈ మూడు రోజులను కూడా నిరసన దినాలుగా, సంతాప దినాలుగా ప్రకటించింది. మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు నిన్న క్యాండిల్ లైట్ విజిల్ జరిగింది. ఇవాళ ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. రేపు కూడా మానవహారం ధర్నా కార్యక్రమాలు, క్యాండిల్ లైట్ విజిల్స్ ప్లా ప్లాన్ చేస్తాం. ఇదంతా ఎందుకంటే బాధతోటి మన దేశ అభివృద్ధిని, జమ్మూ కాశ్మీర్ అభివృద్ధిని చూడలేని కొంతమంది దుర్మార్గులు చేస్తున్నటువంటి ఈ మారణ హోమం ఆపాలి. ఆపాల్సిన టైం ఆసన్నమైంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా భారత యావత్ భారతదేశ ప్రజలు కూడా కేంద్ర ప్రభుత్వానికి అండగా ఉంటుందని మన పార్టీ తరఫున, మా పార్టీ తరఫున, అలాగే మన కూటమి ప్రభుత్వం తరఫున, ఆంధ్రప్రదేశ్ తరఫున పవన్ కళ్యాణ్ గారు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని మేము సమర్థిస్తూ, మద్దతిస్తూ, మేము పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ ప్రభుత్వాలకు అండగా ఉంటామని తెలియజేస్తూ, మరొక్కసారి ఈ ముష్కరుల యాక్టివిటీని తీవ్రంగా ఖండిస్తూ ఆ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉన్నారో మా బంధువుల్ని కోల్పోయిన ఫ్యామిలీస్కి మా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఇంకా శ్రీనగర్లో కొంతమంది గాయపడిన వాళ్ళు ఉన్నారని తెలుస్తుంది, వాళ్ళు వెంటనే కోలుకోవాలని కూడా భగవంతుని ప్రార్థిస్తూ మరొక్కసారి ఈ తీవ్రవాద చర్యల్ని ఖండించడం, మేరా భారత్ మహాన్ అని చాటి చెప్పడానికి మేము ఈ కార్యక్రమాలు చేపట్టాం.